అమెరికాలోని లూయిస్ విల్లోలో విమాన ప్రమాదం జరిగింది. మహమ్మద్ అలీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నుంచి బయలుదేరిన యూపీఎస్ కార్గో విమానం టేకాఫ్ సమయంలో కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో ముగ్గురు సిబ్బంది మృతి చెందారు. మరో పదకొండు మంది తీవ్రంగా గాయపడ్డారు. భారత కాలమానం ప్రకారం ఇవాళ తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
Shit. Bro, get the fuck away from here. Like, turn around. Bro, no, hold on, hold on, hold on. I think it's gonna crash, bro. Holy shit. Holy shit. Holy shit. Cam, they're dead. They are dead, bro.
Oh my goodness.
Vamos para atrás. Ay, pinga.
Corre para atrás, papi. Viste, te lo estoy diciendo. Dios mío.
Ay, pinga.
Ay, Dios mío.
Pero qué pinga es.
Ay.
Vamos a ver, a ver.
Papi, cuidado.
Espérate, espérate.
Ay, Dios mío, señor.
Ah, pinga, ser. Qué pinga, ser.
Ay.
Eh. Cojones.
Mira la cantidad de gente cogiendo candela, papi.
No es pinga.
Bro, get the fuck away from here. Like, turn around.
ఇక కూలిపోయిన విమానం మెక్డొనాల్డ్స్ డగ్లస్ ఎండి లెవెన్ మోడల్గా గుర్తించారు. లూయిస్ విల్లే నుంచి హవాయికి బయలుదేరినప్పుడు అదే సమయంలో కూడా ఈ ప్రమాదం జరిగింది. ఈ విమాన ప్రమాదాన్ని ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ధృవీకరించింది. ఇప్పటి వరకు ముగ్గురు సిబ్బంది మృతి చెందగా పదకొండు మంది గాయపడ్డారని kentucky గవర్నర్ ఆండీ బేషియర్ తెలిపారు. గాయపడిన వారిలో పలువురి పరిస్థితి విషమంగా ఉందని అన్నారు. దీంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా ఆయన చెప్పారు. కాగా విమాన ప్రమాదానికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో ఎడమ ఇంజిన్లో నుంచి కూడా మంటలు వచ్చినట్లుగా కనిపించింది. ఒక్కసారిగా కూడా మంటలు ఎగసిపడి విమానం కుప్పకూలిపోయింది. విమానం కూలటానికి గల కారణాలపై దర్యాప్తు చేపట్టినట్లుగా నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డు తెలిపింది.
Get the fuck away from here. Like, turn around. Bro, no, hold on, hold on, hold on. I think it's gonna crash, bro. Holy shit. Holy shit. Holy shit. Cam, they're dead. They are dead, bro.
Oh my goodness.
Vamos para atrás. Ay, pinga.
Corre para atrás, papi. Viste, te lo estoy diciendo. Dios mío.
Ay, pinga.
Ay, Dios mío.
Pero qué pinga es.
Ay.
Vamos a ver, a ver.
Papi, cuidado.
Espérate, espérate.
Ay, Dios mío, señor.
Ah, pinga, ser. Qué pinga, ser.
Ay.
Eh. Cojones.
Mira la cantidad de gente cogiendo candela, papi.
No es pinga.
లూయిస్ విల్లేలో జరిగిన ప్రమాద ఘటనకు సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. మొత్తం కూడా పూర్తిగా కూడా దగ్ధమైపోయింది. ఒక పెద్ద ఎత్తున కూడా మంటలు వ్యాపించడం జరిగింది. అయితే అటుగా వెళ్లేవారు ఒకసారిగా కూడా విమానం టేకాఫ్ అయ్యే సమయంలో కూడా అక్కడ మొత్తం కూడా మంటలు రావటం గమనించారు. ఆ మంటలు రావటం గమనించి కూడా వాళ్ళు చూశారు. దాని తర్వాత ఒక్కసారిగా కూడా విమానం పేలిపోయి ఒక పెద్ద మంట రావటం, తర్వాత ఆ మంటంతా కూడా చుట్టుపక్కలంతా కూడా వ్యాపించటం, ఒక పెద్దగా కూడా మంటలు వచ్చిన దృశ్యాలను మనం చూస్తున్నాము. చూస్తుంటే సాయంత్రం సమయానికి కూడా అవి అంతే మండుతూ ఉన్న విజువల్స్ను మనం చూస్తూ ఉన్నాం. ఆ మంటలను అదుపు చేయడం కూడా చాలా కష్టంగా మారింది. ఇక దీంట్లో అందులో ఉన్నటువంటి ముగ్గురు కూడా చనిపోయారు. ఇక చుట్టుపక్కల ఉన్నవారు కూడా గాయపడినట్లుగానైతే మనకి తెలుస్తుంది. చూస్తూ ఉన్నాం కదా, ఆ ప్రమాదం జరిగిన వెంటనే కూడా అక్కడ ఉన్న వారంతా కూడా పరుగులు తీస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక విమానం దగ్గర ఉన్నటువంటి విమానం చూస్తూ ఉన్నాం కదా, మొత్తం కూడా ఖాళీ, కేవలం బూడిద మాత్రమే మిగిలిపోయింది. మొత్తం కూడా విమాన ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు ఇది. లూయిస్ విల్లేలో ఈ విమాన ప్రమాదం జరిగింది. అది మహమ్మద్ అలీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. ఇక యూపీఎస్ కార్గో విమానం కూడా టేకాఫ్ అయ్యే సమయంలో కూడా ఈ విధంగా కుప్పకూలిపోవటం జరిగింది. ముందుగా ఒక చిన్న మంట, తర్వాత విమానం మొత్తం కూడా పేలిపోయి మంటలైతే పూర్తిగా ధారాళంగా వ్యాపించాయి మొత్తం కూడా. ఇంకా అక్కడ ఎలా ఉందంటే ఒక విమానం పేలినట్లు కాకుండా అది మొత్తం కూడా ఒక పెద్ద మొత్తంలో అడవి తగలబడుతున్నట్లుగా కూడా మొత్తం దృశ్యాలు. ఇక అదే పెద్ద ఎత్తున కూడా మంటలు ఎగసిపడుతూ కూడా ఇక ఆ తర్వాత దానికి వచ్చినటువంటి పొగ మొత్తం కూడా అక్కడ మసి అదంతా కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇంకా దీంట్లో కూడా మరో పదకొండు మంది సిబ్బంది కూడా తీవ్రంగా గాయపడ్డారు. భారత కాలమాన ప్రకారం అయితే ఎగ్జాక్ట్గా చూస్తే ఒక మూడు గంటల నలభై ఐదు నిమిషాల్లో కూడా ఈ ప్రమాదం జరిగింది. ఇటు విమానం మెక్డొనాల్డ్స్ డగ్లస్ ఎండి లెవెన్ మోడల్కి చెందిందిగా గుర్తించారు. ఇది లూయిస్ విల్లే నుంచి కూడా హవాయికి బయలుదేరింది. బయలుదేరిన సమయంలోనే టేక్ ఆఫ్ అవుతూ ఉన్న సమయంలోనే ఇది ఈ ప్రమాదం జరిగింది. ఇక ఈ విమాన ప్రమాదాన్ని కూడా ఇటు ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ధృవీకరించింది. ఇప్పటి వరకు మృతి చెందిన వాళ్ళు ముగ్గురని, మరో పదకొండు మంది పరిస్థితి కూడా విషమంగా ఉందని, ఇంకా కూడా ప్రమాద స్థాయిలో కూడా గాయపడిన వారి సంఖ్య పెరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇక మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లుగా పేర్కొన్నారు. ఇక ఈ విధంగా కూడా విమాన ప్రమాదానికి సంబంధించిన వీడియోలు ఇప్పుడైతే సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఒక భయంకరంగా కూడా ఉన్నాయి ఆ వీడియోస్ అనేవి కూడా. మొత్తం కూడా మంటలు, పొగ ఇవే కనిపిస్తూ ఉన్నాయి. పూర్తిగా కూడా విమానం కాలి బూడిదైపోయింది విమానాశ్రయంలోనే. ఇక ఎడమ ఇంజిన్ నుంచి మంటలు వచ్చినట్లుగానైతే మనకి విజువల్స్లోనైతే కనిపిస్తూ ఉంది. కానీ మరి ఎందుకు మంటలు వచ్చాయి, విమానం టేకాఫ్ అయ్యే సమయంలో ఎందుకు ఈ ప్రమాదం జరిగింది అనే విషయాలు కూడా అక్కడ ఇప్పుడైతే దర్యాప్తు చేపట్టారు. ఈ మేరకు కూడా అక్కడ నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డు దర్యాప్తును ప్రారంభించింది. ఇక విమాన ప్రమాదానికి అసలు కారణం ఏంటి అన్న విషయం కూడా ఇక తెలియనుంది.
They are dead, bro.
Oh my goodness.
Vamos para atrás. Ay, pinga.
Corre para atrás, papi. Viste, te lo estoy diciendo, Dios mío.
Ay, pinga.
Ay, Dios mío.
Pero qué pinga es.
Oh, ay.
Vamos a ver, a ver.
Papi, cuidado.
Espérate, espérate.
Ay, Dios mío, señor.
Ah, pinga, ser.